తిరుమల తిరుపతి దేవస్థానం, తమిళనాడు రాష్ట్రం, కన్యాకుమారి. భారతదేశానికి అట్టడుగున ఉన్నటువంటి కన్యాకుమారిలో ఈ తిరుమల తిరుపతి ఆధ్వర్యంలో ఈ గుడిని నూతనంగా నిర్మించబడింది. చక్కనైనటువంటి వసంతమైనటువంటి మంచి ప్లానింగ్తో చక్కగా సముద్ర తీరాన, సముద్రం ఇంచుమించు ఒక 20 అడుగుల్లో సముద్రం ఉంటుంది. 20 అడుగుల సముద్రం. ఈ సముద్రం పక్కన విశాలమైనటువంటి ఈ గుడి మన తిరుమల తిరుపతి దేవస్థానం కట్టడం జరిగింది. ఎందుకంటే హైందవ ధర్మంలో మన భారతదేశం హైందవ ధర్మాన్ని నమ్మి ఉన్నటువంటి మన భారతదేశంలో ముఖ్యంగా ఇక్కడ క్రైస్తవ చర్చిలు చూడండి, విపరీతమైన చర్చిలు ఎక్కువ ఉండటం చేత మన ధర్మాన్ని కూడా మనం కొంత ప్రోత్సహించాలి. కాబట్టి మన హిందూ ధర్మంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ నిర్ణయం తీసుకోవడం చాలా హర్షించదగ్గ. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
గోవిందా.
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 గోవిందా. గోవిందా.